Hi friends, మీరు చూస్తున్నారు charys tuts. నా పేరు చందుచారి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మన PAN కార్డ్ని ఆన్లైన్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయం గురించి పూర్తిగా వివరిస్తాను. అయితే నా ఛానల్ని ముందుగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ PAN కార్డ్ మన NSDL వెబ్సైట్ నుంచి ఏ విధంగా డౌన్లోడ్ చేయాలి అనే విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా బ్రౌజర్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్లో EPAN CARD NSDL అని టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మనకి ఇక్కడ గెట్ EPAN CARD అని చెప్పి కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్ ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ acknowledgement number, PAN number and ఇక్కడ కింద ఆప్షన్స్ చూసుకుంటే PAN card, Aadhaar number, date of birth, month of birth, year of birth అనేది కనిపిస్తుంది కదా. అయితే మనము PAN కార్డ్ అప్లై చేసినప్పుడు మన దగ్గర అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ గిన ఉంటే ఆ అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ టిక్ చేసి ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మనము PAN కార్డ్ అప్లై చేసేటప్పుడు ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చినామో ఆ డేట్ ఆఫ్ బర్త్లో మంత్, ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఇయర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, ఇంగ్లీషా తెలుగు అనేది. సో కామన్గా అయితే ఇంగ్లీషే ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ సెలెక్ట్ చేసి మనం ఇక్కడ ఇక్కడ క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా ఇక్కడ నేను రోబోట్ని కాను అనే దాన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా క్యాప్చా అనేది తీసేసుకుంటుంది అది. సో ఇవి ఎంట్రీ చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే మనకు నెక్స్ట్ aadhar కార్డ్కి లింక్ ఉన్న మొబైల్కి ఒక ఓటీపీ అనేది వస్తుందన్నమాట. సో ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మనకు ఆ PAN కార్డ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. నెక్స్ట్ ఒకవేళ మన దగ్గర అక్నాలెడ్జ్మెంట్ లేదు అనుకోండి, అలాంటప్పుడు మన దగ్గర PAN కార్డ్ నెంబరు ఎస్ఎంఎస్ కానీ వస్తుంది కదా మనకి. సో ఆ PAN నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి ఆ తర్వాత నెక్స్ట్ ఇండివిజువల్ aadhar నంబర్, మన aadhar నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి month of birth, year of birth enter చేసి జిఎస్టిఎన్ నెంబర్ అనేది ఆప్షనల్ కాబట్టి అది మనకు అవసరం లేదు. సో ఇక్కడ చెక్ బాక్స్ అనేది క్లిక్ చేసి కిందికి వచ్చేసి ఇక్కడ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకొని నేను రోబోట్ని కాను అనేది రీర్ క్యాప్చాని ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేస్తే అక్కడ మన మొబైల్కి అనేది ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా అక్కడ PAN కార్డ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మన ఈ PAN కార్డ్ని ఆన్లైన్ నుంచి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది మనము ఈ వీడియోలో చూసాం కదా.
ఇందులో మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. వీలైనంత వరకు రిప్లై ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.